Slow slow. నమస్తే, అగ్రి తెలుగుకు స్వాగతం. ప్రస్తుతం మనం నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం ఉప్పలూరు గ్రామానికి అయితే రావడం జరిగింది. రైతు సుబ్బరాయుడు గారు రైతుల శ్రమను గుర్తించి ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యవసాయంలో ఉన్న కష్ట నష్టాలు రైతులకు మాత్రమే తెలుసు. ఆ బాధ ఆయన కూడా పడి, ముఖ్యంగా అంటే ఈ దున్నకాల తర్వాత పైపాటుగా చేసే అంతర్సేద్యం గురించి, అలాగే ఈ మొక్కజొన్న కానీ మిర్చి కానీ ఇలాంటి పంటలు వేసినప్పుడు కలుపు తీయాల్సి వస్తుంది. దీనికోసమైతే ఎద్దుల అవసరం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పల్లెల్లో ఈ ఎద్దుల లభ్యత కూడా లేదు. ఇవన్నీ గమనించి ఈయన ఒక మినీ ట్రాక్టర్ని తయారు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది దీన్ని చూస్తుంటే. ఎందుకంటే ఇప్పుడున్న ట్రాక్టర్లకి ఏమాత్రం తీసిపోకోకుండా ఎక్కడికక్కడ అంటే ఇంజన్ సెట్ చేయడం కానీ, గేర్ బాక్స్ కానీ, రివర్స్ కూడా వస్తుంది. ఇది ముందుకు వెళ్తుంది, రివర్స్ వస్తుంది. దీనికే ఇంప్లిమెంట్స్ కూడా ఈయన తయారు చేయడం జరిగింది. అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది ఈ ట్రాక్టర్ తయారు చేయాలనేది, ఇంకా ఏమేం చేస్తుంటారు ఈయన, ఇవన్నీ ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి సుబ్బరాయుడు గారు.
నమస్తే నమస్తే సార్.
సుబ్బరాయుడు గారు, అంటే మీరు ఏం చేస్తుంటారు మామూలుగా?
ఫస్ట్ వ్యవసాయం.
వ్యవసాయం. ఎంత పొలం ఉంది మీకు?
వ్యవసాయం. నాకు 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు ఉంది. ఏమేం పంటలు పండించేవాళ్ళు?
దాంట్లో మళ్ళీ మొక్కజొన్న, మిరప, పత్తి అట్లా రకరకాలుగా వేసుకొని చేసుకుంటున్నాం. ఎద్దులు పెట్టుకొని అట్లా చేసుకుంటున్నాం.
మరి దాంతోపాటు అంటే మీ అంటే మెకానిక్ షాప్ చూశాను, షెడ్ చూశాను, రకరకాల ఎక్విప్మెంట్స్ అయితే తయారు చేస్తున్నారు రైతులకు కావాల్సినవి. ఈ రంగంలోకి ఎందుకు రావడం జరిగింది వ్యవసాయం నుంచి?
వ్యవసాయంలో నుంచి వ్యవసాయంలో అప్పులు ఎక్కువవుతున్నాయి.
ఓకే, అవునండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో
అంటే ఇప్పుడు కావడంలే. ఎప్పుడు మా నాయనప్పటి నుంచి కనీసం 2 లక్షల అప్పు, ఎప్పుడు వచ్చినా 2 లక్షల అప్పు ఉంది, అట్లేంది.
అది అట్నే ఉంది.
మా నాన్న చనిపోయినాకైనా కానీ అట్నే ఇదో ఇట్లా ఏర్లు వచ్చి అట్లా కొన్ని దెబ్బ తినుకో తింటా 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 మేము ఇంకా నాకు ఇంకా ఆలోచన ఎక్కువైంది.
తీరట్లే.
ఎందుకు బావి వెళ్ళాలని ఇంకా మామూలు వెల్డింగ్ షాప్లోకి పోదాం అనుకున్నా. ఒక 3 నెలలు పోయినా అంతే వెల్డింగ్ షాప్లోకి.
వెల్డింగ్ షాప్లో
వాళ్ళు కానీ పని ఇవ్వడం లేదు, నీకు ఈ వయసులో రాదు, నువ్వు చేయలేవు.
ఎప్పుడు వెళ్ళారు Welding shop? మీ వయసు ఎంత ఇప్పుడు?
నా వయసు 49 సంవత్సరాలు.
49 సంవత్సరాలు. ఎప్పుడు వెళ్ళారు వెల్డింగ్ నేర్చుకోవడానికి?
నేను 8 సంవత్సరాల కిందట
ఓకే ఓకే, అంటే 40 ఏళ్ళలో పోయినారు అనుకోండి.
పోయినా.
అవును, ఇంక ఈ వయసులో మీరేం పని చేస్తారని మీకు అవకాశం కూడా లేకుండా పోయింది.
లేదు, వాళ్ళు చెప్పలేరు. ఇప్పుడు ఒరే అది అందిరా అంటే అది వేరు, ఉన్న అట్లా ఒరే అది అందిరా అంటారు కవిగిన, నన్ను అనలేరు వాళ్ళు.
అవునులే, పిల్లలైతే అట్లా ఈ ఇబ్బందులు కూడా వచ్చాయి.
వచ్చినాయి. అందుకని నేను సొంతం కర్నూలు పోయి ఒకటి పాతది వెల్డింగ్ మిషన్ తీసుకొని వచ్చుకునే, తీసుకొచ్చుకొని దాన్ని ఎట్లా ఇదే అదో అదో ఏదో చేసుకొని కళ్ళగొట్ల పక్క ఊర్లో ఒక రైతును అడిగి ఆడ చిన్న స్థలం ఏర్పాటు చేసుకొని పెట్టుకునే.
అవునండి, ఈ వ్యవసాయం నుంచి ఏమీ రాకపోవడంతో ఇంకొక ఉపాధి చూసుకోవాలని చెప్పేసి ఈ వెల్డింగ్ ఫీల్డ్ వైపు అయితే రావడం జరిగింది.
అట్లా ఆడికి పోయినాక
ఎలాంటివి వెల్డింగ్ చేసేవాళ్ళు ఫస్ట్?
కటాంజాలు, చిన్నవి చాలా కటాంజాలు ఇంటికి కావాల్సినవి.
మామూలు ఇంటికి కావాల్సిన ఉపకరణాలు.
అంటే ఒక 4 సంవత్సరాలు ఏం లేదు, అదైనా కానీ కటాంజాలు ఇవి దాని మీదనే మైండ్ పోతుంది అది. కానీ మళ్ళీ తర్వాత నా వ్యవసాయానికి నాకు కురముట్లు కావాలి కదా, ఎందుకు అని చిన్నది హ్యాండిల్ ట్రాక్టరు చేసిన.
అవునులే, కలుపు తీసుకోవడానికి.
దాన్ని చూసి వాళ్ళు కొందరు రైతులు వచ్చి వాళ్ళు మీ లెక్కనే తీసుకొని పోయారు, నేను చేసేటివి తీసుకొని పోయారు. వాళ్ళకు అదే సక్సెస్ కాలే, నర్సపోలేము ఇట్లా అట్లా అని వాళ్ళు రోజు మాకు దిక్కు తెలియనా ఎట్లా ఏం చేయాలా అని అట్లా యాసిరికి పడుతున్నారు వాళ్ళు నా దగ్గరకు వచ్చి.
అవునులే, పొలం అంతా రోజు నడచాలంటే ఇబ్బంది కదా.
కానీ ఇంకా నేను కొద్దిగా ఆలోచన చేసి బగ్గి ఇంజన్తో కనిపెట్టినా.
ఏదండి?
బైక్ ఇంజను 100 cc, పాత పగులు కొట్టిన దానిలో ఉంటలే వేస్ట్వి, అవి తీసుకొచ్చి దాన్ని తయారు చేసి దాన్ని కూకబెట్టి దాన్ని తయారు చేసిన.
బైక్. అవునులే, వేస్ట్వి. బోర్కు వచ్చిన బండ్లు ఉంటాయి.
అది దాని గేర్ బాక్స్ ఉంటుంది కదా, తయారు చేసిన. కానీ అది పోతుంది, ఒక మంచి లాగుతుంది, కానీ లాగుతుంది కానీ క్లచ్ పెట్టి నిలబడుకున్నాయి.
అవునండి, అంటే అది జస్ట్ మనము ఏది మనం పోవడానికి మాత్రమే ఉంటాయి, దాని ఇంజన్ కెపాసిటీ కూడా తక్కువ ఉంటుంది.
బండి హీట్ అవుతుంది, బండి హీటు, దాంట్లో ఫ్యాన్ ఉండదు, హీట్ అవుతుంది. అది కాలే. ఆడికి ఒక 3 నెలలు 4 నెలలు చేసేది దాంతోనే, దాంట్లో సక్సెస్ కాలే బైకుది.
బైక్ది.
సక్సెస్ కాకుంటే మళ్ళీ వేరే ఆలోచన, అంటే మన గేర్ బాక్స్ పెడితే ఒక విధంగా వస్తుంది కదా అని మళ్ళా వేరే యూట్యూబ్లో వాళ్ళు అక్కడ వాళ్ళు యూట్యూబ్లో కేవలం గేర్ బాక్స్ మాత్రమే పెట్టినారు. అట్లా వాళ్ళు ఇట్లా నడుస్తుంది అని వాళ్ళు చూపించినారు.
అవునులే, దానికి కావాల్సిన ఉపకరణం ఒకటి.
కేవలం గేర్ బాక్స్ మాత్రమే. అట్లని మేము దాన్ని చూసి వాళ్ళ అడ్రస్ పట్టుకొని పోయినాం రాజ్కోట్.
గేర్ బాక్స్ అంటే రివర్స్ వెళ్తుంది, ముందుకు వస్తుంది.
ముందుకు వస్తుంది, ముందుకు వస్తుంది అంతే.
మరి దీనికి కావాల్సిన మిషన్లన్నీ ఎక్కడ తెచ్చుకున్నారు? ఇప్పుడు ఆ ఇంజన్ ఏమిటితో నడుస్తుందండి అది?
హైదరాబాదు పెట్రోల్
పెట్రోల్. ఒక ఎకరం దున్నడానికి ఎంత పెట్రోల్ వస్తుంది?
1.5 లీటర్న్నర పెట్రోల్.
ఈ ట్రాక్టర్తో ఏమేమి పనులు చేసుకోవచ్చు?
అదే గొర్రు కానీ గుంటిక బోయలు కొట్టేది, మందెత్తేది, అట్లా మన మొక్కజొన్నలో కానీ పత్తిలో కానీ మిరపలో కానీ మన శనగలు కానీ ఏదంటే అంతర్కృషి పంటలో
దీనికి ముందర అంటే ఒక హాపర్ మాదిరి ఉంది, అంటే దీని నుంచి ఏం చేసుకోవచ్చు అంటే పైపులు కూడా పెట్టారు, మందు కూడా వేసుకోవచ్చా?
ఫర్టిలైజర్ వేసుకోవచ్చు. అంటే మందు వేసుకోవచ్చు. ఫర్టిలైజర్ మన గేజ్ ఉంది, ఆ గేజ్ ఎంత పెట్టుకుంటే ఎకరాకు మూటే వాడాలా, 2 మూటలు వాడాలా
అది కూడా సెటప్ చేశారా?
సెటప్ చేసిన. ఇట గేజీ ఇడ ఇట్లా
ఓకే, ఇక్కడ
మా బోల్ట్ లేదు అట్లా ఇట ఇట ఆల్రెడీ
అవునవును, ఎంత రావాలో ఇక్కడ నుంచి
ఏ దానికి వచ్చేది దానికి వస్తుంటుంది అది.
చూడండి. అంటే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసేది ఉంది, ఎంత మందు పడాలని ఇక్కడ ఉంది. ఇది ఈ పడిన మందు వచ్చేసి ఇక్కడ పడుతూ ఉంటుంది, ఈ పైపుల ద్వారా ఇక్కడికి వచ్చేసి ఇట్లా పడుతూ ఉంటుంది. ఇక మెయింటెనెన్స్ విషయానికి వస్తే దీన్ని ఎట్లా మనం మెయింటైన్ చేసుకోవాలి, ఏదన్నా రిపేర్లు వస్తే ఎట్లా అండి సుబ్బరాయుడు గారు?
సార్ రిపేర్ వచ్చి కనుక మామూలుగా బైకులు తయారు చేస్తూ తయారు చేస్తారు దీన్ని.
అవునా?
అదేం పెద్ద పని కాదు.
దీంట్లో ఏమేం పార్ట్స్ ఉన్నాయండి మెయిన్?
దీంట్లో ఏది గేర్ బాక్సు, ఇంజను. దీంట్లో గేర్ బాక్సు, ఇంజను, డిఫరెన్షియల్ ఉన్నాయి. అంటే ఏ టైర్కి ఆ టైర్ తిరుగుతుంది. మనం తిప్పుకోవాలనుకున్నప్పుడు ఈ టైర్ ఆగుతుంది ఉన్నట్టే ఏ టైర్కి ఆ టైరు అట్లా ఈ టైర్ ఆగి ఆ టైర్ తిప్పుకొని వస్తుంది.
ఓకే, అది కూడా ఉందా? అంటే పెద్ద ట్రాక్టర్లో ఉన్నట్టే. అవునట్ట, మనము టర్నింగ్ చేసుకునేప్పుడు ఒక టైర్ మాత్రమే బ్రేక్ తొక్కుతాం, అప్పుడు రైట్ సైడ్ తిరుక్కొని వస్తుంది.
అట్లా దీనికి అది కానింది, అది కానింది.
అది కూడా ఉందా ఫెసిలిటీ?
ఒక టైర్ తిరుగుతుంది, ఆ టైర్ ఆపుతుంది.
చాలా గొప్ప మంచి మంచి విషయాలు చెప్తున్నారండి మీరు. అంటే ఒక పల్లెటూరులో ఉండి లేటెస్ట్ టెక్నాలజీకి ఏమాత్రం తీసుకోకుండా.
దీనికి క్లచ్ పెట్లు, క్లచ్ పెట్లు ఉన్నాయి.
ఇది గేర్ బాక్స్ అండి,
అది గేర్ బాక్స్,
ఇది ఇంజన్ అంతే.
ఇంజన్,
ఇది బ్యానెట్ చూడండి, బ్యానెట్ కూడా ఎంత బాగుందో, సేమ్ మినీ ట్రాక్టర్ ఎట్లా ఉందో అట్లే ఉంది.
బానట్,
ఇది టూల్ బాక్స్.
ఈ టూల్ బాక్స్.
ముఖ్యంగా ఎలాంటి రైతులకైతే ఇది ఉపయోగపడుతుందండి?
చిన్న కారు రైతులకైతే బాగుంటుంది.
చిన్న కారు రైతులు.
చిన్న కారు రైతులకు, పెద్ద రైతులు దీన్ని తీసుకోరు. చిన్న రైతులు అయితేనే తీసుకొని అట్లా.
అవునండి, పెద్ద రైతులకి ట్రాక్టర్లు ఉంటాయి ఆల్రెడీ,
చిన్న రైతులు అయితే కనుక వాళ్ళు వాళ్ళ పొలాన్ని చేసుకుని బాడకు కానీ పోతారు. వాళ్ళు బాడకు కానీ పోయి రోజు 2 ఎకరాలు కొట్టుకునే కానీ మనకు ఒక 1000 రూపాయలు వస్తుంది.
తీసుకోవచ్చు.
అట్లా అట్లా చేసుకుని వాళ్ళు పోతుంటారు అన్నమాట. పెద్దోళ్ళు ఎవరు తీసుకోరు.
దీనికి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందండి?
మెయింటెనెన్స్ ఎలా ఏదైనా బోల్టులు చూసుకోవాలా, ఆయిల్ మార్చుకోవాలా, ఒక 20 ఎకరాలకు
20 ఎకరాలకి ఇంజిన్ ఆయిల్ మార్చాలి.
ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలా, ఎందుకంటే దాంట్లో పట్టేది లీటరే. అట్లా ఇంజన్ బాగుంటుంది, సేఫ్టీ.
ఆహాహా.
అట్లా దానికి ఏదైనా బోల్టులు, గాలి, మనకి ఏదైనా గేర్ బాక్స్ అంటే ట్రబుల్ రాదు. గేర్ బాక్స్ ఎందుకంటే కేవలం 2 గేర్లే కాబట్టి ట్రబుల్ రాదు ఎన్నిక అంతే.
అవునండి, ముందుకి వెనక్కి అంతే.
దాంట్లో ఏమి ఉండవు గేరు వీళ్ళు, ఊరికి దాని వెనక్కి ఊరికి ఎక్కుతుంటారు అంతే.
దీనికి టైర్లు ఉన్నాయి, గాలి పెట్టుకోవచ్చా లేకపోతే రబ్బర్ బ్యాండ్?
గాలి పెట్టుకోవచ్చు, గాలి పెట్టుకోవచ్చు.
గాలి పెట్టుకోవచ్చా?
గాలి పెట్టుకుంటేనే బండికి సేఫ్టీ అలకాను.
ఆహా,
గట్టి వేసినామనుకో బండికి తూకం బరువు వస్తుంది, దొల్లనీయదు.
బరువు వస్తుంది.
దీనికి ఎట్టి బదులు ముందర బరువు ఉండాలా, ముందర బరువు ఉండాలా.
ఏ ముందర దానికోసమే రాళ్ళు వేశారు.
బరువు ఎంత కొద్దిగా బరువు ఉన్నంత ఎన్నికల సేద్యం కానీ బాగా వస్తుంది.
ఈ రైతు తనకున్న అంటే నాలెడ్జ్తో ఉన్న వనరులతోనే ఈ దీన్నంతా సెటప్ చేయడం జరిగింది. ముఖ్యంగా సన్నకారు రైతులకి చాలా చాలా ఉపయోగపడుతుంది.
ఇది బ్రేకు కొద్దిగా టచ్ చేస్తే బండి ఆగుతుంది రన్నింగ్లో.
రన్నింగ్లో.
ఇది వచ్చేసి గేర్లు, ఇది వచ్చేసి ఎక్సిలేటరు. నీకు ఎంత పెడితే అంతే ఆగుతుంది, ఆడికే ఆగుతుంటుంది.
ఓకే ఓకే, బండికి అంటే రైజ్ చేసేది.
ఒకే రకమైన బండి పోతుంటుంది. ఇంకా
సుబ్బరాయుడు గారు, ఇంకా మీరు ఏమేం చేస్తున్నారు రైతులకు ఉపయోగపడేటివి?
రైతుల ఉపయోగం అంటే ట్యాలీలు, బైకు ట్యాలీలు,
బైక్ ట్రాలీ అంటే ఏ బండికైనా
ఏ బండికైనా వాళ్ళు ఏది ఆలోచన చేసి నాకు చెప్తే అదే ఆ డిజైన్తో నేను ఇస్తా.
అదెంతండి రేటు? అవునండి, ఆ రైతుకి ఏ విధంగా ఉపయోగపడాలా అనే విషయం మీకు చెప్తే ఆయన తగ్గట్టు మీరు చేసిస్తారు.
అదే విధంగా చేయిస్తా.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
9618409602
ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ వాళ్ళకి కావాల్సినవి ఇట్లా చేసిమంటే చేయిస్తారు.
చేయిస్తా
సుబ్బరాయుడు గారు, మారుమూల గ్రామంలో ఉండి కూడా ఇంజనీర్లకు ఏమాత్రం తీసిపోకోకుండా మీకున్న నాలెడ్జ్ని ఇక్కడ ఈ మినీ ట్రాక్టర్ ద్వారా చూస్తేనే అర్థమైపోతుంది.
సార్. సార్
చాలా చాలా సంతోషం వేస్తుందండి ఈ ట్రాక్టర్ని చూస్తుంటే. అలాగే ఈ ట్రాక్టర్ని తయారు చేసిన మిమ్మల్ని కూడా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ మినీ ట్రాక్టర్ గురించి మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి, ధన్యవాదాలు.
నమస్తే సార్.